ఆరోగ్య కేంద్రాన్ని ఇరవై లక్షల రూపాయలతో ఒక డాక్టర్ గారు కూడా ఇక్కడ ఫుల్ టైం ఉంటూ నర్సుల బృందం కూడా పెద్ద ఎత్తున ఇక్కడ ప్రజలందరూ కూడా సేవలు అందించడానికి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత నిర్ణయం తీసుకున్నందుకు సర్వత్రా ఏ పెద్ద గ్రామానికి వెళ్ళినా సరే ఈ యొక్క హెల్త్ సెంటర్ పెట్టడం అనేది హర్షణీయం. ముఖ్యంగా కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత గ్రామాల్లో పునరీకరణ అనేది స్టార్ట్ అయింది. పార్టీలకు అతీతంగా అందరూ కూడా కలిసిమెలిసి ఇప్పుడు రాబోయే మళ్ళీ స్థానిక సంస్థలు కూడా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులే ఎంపీటీసీలుగా, జెడ్పీటీసీలుగా, సర్పంచ్గా గెలిచే విధంగా అందరూ ఒకటైపోతున్నారు. ఎందుకంటే గత పదేళ్ల నుంచి బీఆర్ఎస్ ప్రభుత్వం లోపల ఎక్కడ కూడా వాళ్ళు రోడ్లు వేయలేదు, ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు తెరవలేదు. ఒక మూడు వందల కోట్ల రూపాయలు మనకు ఆల్రెడీ రుణమాఫీ జరిగింది. ఒక వంద కోట్ల రూపాయలు ఈ నెల వరకు రైతు భరోసా కింద కూడా ఖాతాల్లో పడబోతుంది. మూడు ఎకరాల వరకు ఆల్రెడీ పడ్డది. మనం ఇంటికి కరెంట్ బిల్లే కడతలేం కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత, మీకు అందరికి తెలుసు. అదేవిధంగా రైతులకు కూడా వ్యవసాయానికి రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఇరవై ఒక్క ఏళ్ళ కింద వ్యవసాయానికి మనం ఉచిత కరెంట్ ఇచ్చినాం. ఇప్పుడు ఇండ్లు కూడా కట్టే స్కీమ్ స్టార్ట్ చేస్తున్నాం. ప్రతి ఊర్లో కూడా గ్రామ కార్యదర్శులకు వాళ్ళకు ఫోన్ లోపలనే వాళ్ళకు ఒక యాప్ డౌన్లోడ్ చేయడం జరిగింది. ప్రతి ఇల్లు ఏదైతే శాంక్షన్ అయిందో వాళ్ళే ఇంటింటికి వస్తారు, ముగ్గు ఒప్పించి ఆ యొక్క ఎవరైతే ఇల్లు శాంక్షన్ అయిందో ఆయన పేరు వివరాలన్నీ కూడా నమోదు చేసి మహిళా సోదరిమణుల పేర్ల మీదనే ఈ ఇండ్లన్నీ కూడా శాంక్షన్ చేయడం జరుగుతున్న విషయాన్ని మీకు అందరు కూడా తెలియజేస్తూ మహిళా సంఘాలకు కూడా పెద్ద ఎత్తున వడ్డీ లేని రుణం కూడా ఇవ్వబోతుంది. పది లక్షల రూపాయల వరకు మహిళా సంఘాలకు వడ్డీ లేని రుణం కూడా ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించింది. పది లక్షల రూపాయల వరకు ఇన్సూరెన్స్ కూడా చేయడం జరిగింది. ఎందుకంటే అనుకోకుండా ఒక తల్లి చనిపోయినా తండ్రి చనిపోయినా ఆ యొక్క పిల్లలు అనాథలు కావద్దన్న ఉద్దేశంతో పది లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ కూడా చేయడం జరిగింది. కుట్టు మిషన్ కూడా ఇచ్చే కార్యక్రమాన్ని రెండు రోజుల కింద మన వనపర్తికి ఆల్రెడీ మహిళలందరూ కూడా పిలిచి అందరూ కూడా కుట్టు మిషన్ కూడా ఉచితంగా ఇచ్చే కార్యక్రమాన్ని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రారంభించారన్న విషయాన్ని మీకు అందరికి తెలియజేస్తూ గ్యాస్ సిలిండర్లు కూడా ఒక ఆరు సిలిండర్లు ఐదు వందల రూపాయలకి ఇచ్చినట్టుగా వాళ్ళ ఖాతా లోపల జమ చేయడం జరుగుతుంది. అదేవిధంగా రైతు భరోసా కింద కూడా ఒక వంద కోట్లలో ఒక యాభై కోట్లు పడ్డాయి, ఇంకో యాభై కోట్లు నెలాఖరికల్లా పడతాయి. మళ్ళీ ఇంకొక నాలుగైదు నెలలు కాగానే మళ్ళీ ఒక వంద కోట్ల రూపాయలు కూడా పడడానికి ప్రతి ఆరు నెలలకు ఒకసారి ఒక వంద కోట్లు రైతు భరోసా కింద ఇవ్వడానికి ప్రభుత్వం నిర్ణయించిందన్న విషయాన్ని మీకు అందరు కూడా తెలియజేస్తూ, ముఖ్యంగా ఇక్కడ మన నాయకులు చాలా మంది సీనియర్స్ ఉన్నారు.
మీరు ప్రతి పేదవాళ్ళకు కూడా ఇల్లు కట్టించినట్టు మీరు ప్రోత్సహించాలి. ఎందుకంటే చాలా మంది ఏంటంటే గుడిసెలలో ఉంటారు, కొంతమంది రేకుల ఇళ్ళలో ఉంటారు, బండల ఇళ్ళలో ఉంటారు, పెంకుటి ఇళ్ళలో ఉంటారు, భర్త చనిపోయిన మహిళలు ఉంటారు, వికలాంగులు ఉంటారు. వీళ్ళందరూ కూడా మనం ఒక ప్రిఫరెన్స్ ఇచ్చి గవర్నమెంట్ అలాట్మెంట్ చేస్తుంది. ఇది కాకుండా ఎనభై శాతం మనము పారదర్శకత పార్టీలకు అతీతంగా ఇస్తున్నాం. ఒక ఇరవై శాతం ఎమ్మెల్యే కోటా కింద నాకు గత సంవత్సరం ఉన్నాయి, ఇప్పుడు మళ్ళీ వచ్చింది. ఇప్పుడు నాకు పన్నెండు తారీఖు నుంచి అసెంబ్లీ సమావేశాలు ఉన్నాయి, మళ్ళీ ఒక ఇరవై శాతం వస్తున్నాయి, నలభై శాతం ఇల్లు నా దగ్గర ఉన్నాయి. కాబట్టి మీరు ఎవరు కూడా వాళ్ళకు వచ్చింది వీళ్ళకి వచ్చింది అని మీరు ఏమనుకోర్రి, ఎవరికి వచ్చినా వాళ్ళంతా మనోళ్ళే. ఐదు లక్షలు పెట్టి ఇల్లు కట్టించినాక అక్కడ ఓటేస్తారా వాళ్ళు? వేస్తారా చెప్పు మరి? కాబట్టి ఏంటంటే మీరు కట్టియండి, మీరే కావాలంటే రాయి మోసి ఆడ పెట్టుండి, వాళ్ళే మనకు ఓటేస్తారు రేపు పొద్దుగాల. మీకు మీకు ఎవరికైనా ఇబ్బందులు ఉండి ఎవరికైనా రాకుంటే నాకు ఏంటి, నా దగ్గర కోటా ఉంది, నేను పెట్టి మీకు శాంక్షన్ చెప్పి ఇస్తాను. దరఖాస్తు అయితే పెట్టి ఉండాలి, దరఖాస్తు మినిమం దరఖాస్తు పెట్టి ఉండాలి.
కాదు, భర్త చచ్చిపోయినా పింఛన్.
అది టెంకాయ అన్నింటికన్నా కొడదాం, ఏమంటున్నా? ఓకే, మూడు లక్షల రూపాయలతో ఇష్టంపల్లి తాండ వరకు ఇక్కడ ఉన్నటువంటి పుర ప్రముఖులందరి కోరిక మేరకు కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రతి పల్లెకు రోడేయాలి, ప్రతి తాండకు కూడా రోడేయాలి, ప్రతి పేదవాడికి కూడా ఇల్లు కట్టియాలి, కరెంటు కూడా ఉచితంగా ఇంటికి ఇవ్వాలి, వ్యవసాయాన్ని కూడా ఇవ్వాలి, గ్యాస్ సిలిండర్ కూడా ఐదు వందల రూపాయలకే ఇవ్వాలి. ఈ విధంగా ఎన్నో పథకాలను తీసుకొచ్చి పేద ప్రజలందరికీ కూడా ఈరోజు సహాయ సహకారాలు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత అందించడం జరుగుతుంది. నేను మిమ్మల్ని అందరికీ కోరేది ఏంటంటే ఇప్పుడు కొత్తగా ఐదు లక్షల రూపాయలు పేదవాళ్ళందరూ కూడా ఇల్లు కట్టించే కార్యక్రమాన్ని ఈ వారం రోజులలో స్టార్ట్ చేస్తున్నాం. ఇక్కడ ఉన్నటువంటి నాయకులు, ముఖ్యంగా పేదవాళ్ళు చాలా మంది ఇక్కడ ఉన్నారు, వాళ్ళందరినీ కూడా మీరు ఇల్లు కట్టించే బాధ్యత ఇలాంటి వాళ్ళందరూ కూడా మీరు ఇల్లు కట్టించే బాధ్యత మీరు తీసుకోవాలని ఇక్కడ ఉన్న నాయకులను కోరుతూ, ఎందుకంటే మనకు దశల వారీగా ఫస్ట్ బునాది తీయంగానే లక్ష రూపాయలు వస్తాయి, కొంత వర్క్ అయిన తర్వాత మళ్ళీ లక్ష వస్తుంది, లెంటల్ వరకు వచ్చినాక లక్ష వస్తుంది, చెత్త వేసినాక లక్ష ఇస్తారు.
మంచి అనే నన్ను అట్లా నిలబడు.
కాబట్టి ఇది మహిళల పేరు మీద ఇల్లు కట్టిస్తున్నాం అమ్మా, మీ అందరి పేరు మీద ఇల్లు కట్టిస్తున్నాం. మీరు మా వాళ్ళందరూ కూడా చెప్పినా వాళ్ళందరూ మీకు సహకారం చేసి ఇల్లు కట్టిస్తారన్న విషయాన్ని మీకు అందరు కూడా తెలియజేస్తూ, గతంలో కూడా నలభై రెండు వేల ఇల్లు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు నేను కట్టించిన, బీఆర్ఎస్ ఉన్నప్పుడు ఒక్క ఇల్లు కట్టలే, మనకి ఇష్టంపల్లి కట్టలే, మర్కాల్ల కట్టలే, నవాపేటలో కట్టలే, మన పరిలో కూడా కట్టలే. ఇప్పుడు కాంగ్రెస్ వచ్చిన తర్వాత పేదవాళ్ళందరూ కూడా సమాజంలో అత్యంత పేదవాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకే పనిచేయాలి మొట్టమొదటి అనేది కాంగ్రెస్ ప్రభుత్వం తీర్మానం చేసిందన్న విషయాన్ని మీకు అందరు కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం. చాకల్పల్లి గ్రామం, చౌడాపూర్ మండలం, పరిగి నియోజకవర్గంలో ఉన్నాం. రుణమాఫీ కింద రెండు కోట్ల ఇరవై నాలుగు లక్షల రూపాయలు ఇక్కడ ఉన్నటువంటి రైతులకు అందరు కూడా మాఫీ కావడం జరిగింది. ఇది కాకుండా రైతు భరోసా కింద కూడా రెండు కోట్ల రూపాయలు ఈ నెల మార్చి ఆఖరి వరకు ఆల్రెడీ యాభై శాతం కోటి రూపాయలు ఆల్రెడీ పడ్డాయి ఖాతాలలో. ఇంకో కోటి రూపాయలు కూడా ఈ మార్చి నెలాఖరికల్లా మీ ఖాతాలలో పడతాయి. మూడు ఎకరాల భూమి ఉన్న వారు అందరూ కూడా పడ్డాయి. ఇంకెక్కువ వాళ్ళకు కూడా ఈ నెలాఖరికల్లా దగ్గర దగ్గర రెండు కోట్ల రూపాయలు పడబోతున్నాయన్న విషయాన్ని కూడా మీకు అందరు తెలియజేస్తూ, భూమి లేని నిరుపేదలు కూడా మన దగ్గర చాలా మంది ఉన్నారు చాకల్పల్లిలో. వాళ్ళకు కూడా ముప్పై ఏడు మందికి ఒకరొకరికి పన్నెండు వేల చొప్పున ఆరు వేల రూపాయలు పడ్డాయి. ఇంకా ఆరు వేల రూపాయలు వచ్చే నాలుగైదు నెలల తర్వాత మీ యొక్క ఖాతా లోపల పడతాయి. ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు కూడా శాంక్షన్ చేసినాం. ఇక్కడ ఉన్నటువంటి నాయకులందరూ చెప్తున్నాం, ఐదు లక్షలు పెట్టి ఇందిరమ్మ ఇల్లు కట్టిస్తున్నాం కాబట్టి మీరందరూ దగ్గరుండి, ఇక్కడ మన దగ్గర పేదవాళ్ళు ఉన్నారు, చెంచులు ఉన్నారు, బీసీలు ఉన్నారు, కాబట్టి వాళ్ళందరూ కూడా ఇందిరమ్మ ఇండ్లు మీరు దగ్గరుండి ఇక్కడ ఉన్న నాయకులు అందరూ కూడా కట్టేయాలని మిమ్మల్ని అందరూ తెలియజేస్తూ, మనం ఇంటికి కరెంట్ బిల్లు కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాగానే మాఫీ చేయడం జరిగింది. ఎవరు కూడా కరెంట్ బిల్లు కట్టాల్సిన అవసరం లేదు. ఆ గతంలో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో వ్యవసాయదారులకు కరెంటు లేకుండా ఆ రోజు మాఫీ చేయడం జరిగింది. ఇరవై ఒక్క ఏళ్ళైంది ఈ రోజు. ఇరవై ఒక్క ఏళ్ళ నుంచి మనం వ్యవసాయానికి ఎవరు కూడా కరెంట్ బిల్ అనేది కట్టలేము. అదేవిధంగా ఇప్పుడు ఇంటికి కూడా కరెంట్ బిల్ లేకుండా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో నిర్ణయం తీసుకోవడం జరిగింది. గ్యాస్ సిలిండర్లు కూడా ఏడాదికి ఆరు గ్యాస్ సిలిండర్లు ఐదు వందల రూపాయలకే ఖాతా లోపల ఆల్రెడీ పడుతున్నాయి అందరు కూడా ఇళ్ల లోపల. ఈ విధంగా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు తీసుకొని కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకెళ్తున్న సందర్భం లోపల మళ్ళీ ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలు రాబోతున్నాయి. మీరందరూ కూడా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు ఎంపీటీసీలుగా, జెడ్పీటీసీలుగా గెలిపియాలని, ఆ తర్వాత వారం రోజులకే సర్పంచ్ ఎన్నికలు కూడా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపియాలని చాకల్పల్లి గ్రామ ప్రజలందరూ కోరుకుంటూ సెలవు తీసుకుంటారు.
అని చెప్పిండు. తప్పకుండా దాని మీద ప్రత్యేక శ్రద్ధ వహించి తొందరలోనే మీకు బోర్లు కూడా వేయిస్తానన్న మాట కూడా మీకు అందరు కూడా తెలియజేస్తూ, అదే విధంగా ఇండ్లు కావాలని చెప్పి శంకర్ చెప్పిండు. మన దగ్గర ఇండ్లు చాలా తక్కువ ఉన్నాయి. అప్పుడు కరోనా టైంలో చాలా మంది అక్కడ నుంచి పూనా నుంచి ఇక్కడ వచ్చిండ్రు, వాళ్ళు ఇక్కడే ఉన్నారు, పోతలేరు ఇప్పుడు. కానీ ఇంట్లో నలుగురు ఉన్నారు కానీ ఒక్క రూమ్ లోనే ఉంటున్నారు అని చెప్పిండు. తప్పకుండా ఇందిరమ్మ ఇండ్లు మన చిన్నమేక తాండకు ప్లస్ మన పక్కన తాండలు చాకల్పల్లికి ప్రత్యేక శ్రద్ధ వహించి, ఎందుకంటే శేఖర్ ఎప్పటి నుంచో కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పటి నుంచి నాకు తెలిసినప్పటి నుంచి కష్టపడి ఎన్ని కేసులున్నా ఎన్ని కొట్లాటలున్నా అన్నదమ్ములాగా అందరితో మాట్లాడి సంజాయించి ఎన్నో విషయాల్లో కూడా మన తాండలు కూడా కొంతమంది ఆప్కారాలు వస్తే కూడా వాళ్ళ విషయంలో ఇద్దరు శంకరు మన తన ఇద్దరు కలిసి కూడా శేఖర్ రమేష్ వీళ్ళంతా కూడా రమేష్ విషయం లోపల చొరవ తీసుకొని దాని విషయం లోపల సహాయ సహకారాలు చూసినా ఈ పెద్ద మనిషి కూడా తెలుసు. ఆ మీకు ఇంట్లో అన్నలాగా తమ్ముళ్ళలాగా ఎప్పటికి కూడా మీకు ఏ అవసరం ఉన్నా సరే కాంగ్రెస్ పార్టీ ఉంటది. కాంగ్రెస్ పార్టీ ఇందిరమ్మ గతంలో ఎస్టీ అనే గుర్తింపు ఇచ్చింది ఇందిరమ్మ కాంగ్రెస్ పార్టీ. ఇంతకుముందు ఎస్టీలు కాదు, వాళ్ళు బీసీలు ఉంది, దాన్ని ఎస్టీలకు తీసుకొచ్చింది ఎవరంటే ఇందిరా కాంగ్రెస్ తీసుకొచ్చింది. కాబట్టి మీరు ఎవరు కూడా ఇందిరా కాంగ్రెస్ పార్టీని ఎవరు కూడా ఎస్టీలు అనేటోళ్ళు ఎవరు కూడా మర్చిపోవద్దు అన్న విషయాన్ని మీకు తెలియజేస్తున్నా. అట్లే మన శంకర్ కొడుకుకు ఎక్కడ ఎన్ఐటీలో సీట్ కొట్టిండు, అందుకే మన పిల్లలకు మంచి సీట్లు వస్తున్నాయి, అదే విధంగా మంచి జాబ్స్ కూడా వస్తున్నాయి. మీకు అందరికి కట్టించే బాధ్యత మాది. మీరందరూ కూడా ఎవ్వరు కూడా ఇబ్బంది పడద్దు. ఇంతకుముందు తమ్ముడు బాధపడకుండా మాట్లాడాడు, అయితే నువ్వు మాట్లాడక నేను చెప్తేగా, ఎవరికైతే ఇబ్బంది ఉందో వాళ్ళకు కూడా కట్టించే జిమ్మేదారు మేము తీసుకుంటాం. మీ మీ మీరు ఏంటంటే ఎవరికైతే రాలేదో నేను మా మా నాయకులకు చెప్పిన మీరు లిస్టు తయారు చేసి నాకేంటి ఇందిరమ్మ కమిటీలని వేసినాం మేము, ప్రతి గ్రామంలో ప్రతి తాండలు వేసినాం. ఆ ఇందిరమ్మ కమిటీ సభ్యుల పని ఏంటంటే మన గ్రామంలో ఎవరికైనా మిస్ అయితే వాళ్ళ వివరాల ఆధార్ కార్డు తీసుకొచ్చి మాకు ఇవ్వాలి. ఇస్తే మేము ఇప్పిస్తాం, స్పెషల్ శాంక్షన్ తీసుకొస్తాం మేము. అది లేకుండా పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరికి, ముఖ్యంగా మహిళలు ఎవరైనా భర్త చనిపోయిన వాళ్ళు ఉంటే ఏ పార్టీ అయినా కానీ వాళ్ళకి ఫస్ట్ ఇస్తాం. ఎవరైనా వికలాంగులు ఉంటే ఇంతకుముందే వికలాంగులకు మేము ఒక ఐదు వేలు పెట్టి, ఒక నిమిషం, ఐదు వేలు పెట్టి మేము ఆల్రెడీ ఒక వీల్ చైర్ కూడా ఇచ్చినాం, వీల్ చైర్ కూడా ఇచ్చినాం ఇంతకుముందు మన చాకల్పల్లి దగ్గర. అట్లాంటి వాళ్ళు ఎవరైనా ఉన్నా, ఇంకెవరైనా మన తాండలో ఉన్న వికలాంగులు వాళ్ళకి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇచ్చి శంకర్ ఇల్లు కట్టిస్తాం, ఐదు లక్షలు పెట్టి ఇల్లు కట్టిస్తాం. ఇది కాకుండా కొంతమంది గుడిసెల్లో ఉంటారు, కొంతమంది బండల ఇళ్ళలు ఉంటారు, పెంకుటి ఇళ్ళలు ఉంటారు, వాళ్ళకు కూడా ఇస్తాం మేము. ఈ విధంగా పేదవాళ్ళు ఎవరైతే ఉంటారో సమాజంలో అత్యంత పేదవాళ్ళు, ఎవరైతే భూమి తక్కువ ఉన్నోళ్ళు, ఐదు ఎకరాల కంటే తక్కువ ఉన్నోళ్ళు, ఎవరింట్లో ఉద్యోగం లేని వాళ్ళు ఉంటారు కదా, అసొంటి వాళ్ళకి ఇప్పుడు ఫస్ట్ బంతిలా మేము లడ్డూలు పంచి పెడతాం. ఫస్ట్ పంచి పెట్టేది వాళ్ళకనమాట.
ఇక ఆ తర్వాత మిగతా వాళ్ళకు కూడా పంచుతాం, వెనక ఎవరిని కాదనే లేదు. మొదటి వరుస మాత్రం మొదటి బంతిలో వాళ్ళకి లడ్డూలు పెడతాం, తర్వాత బంతిలో వాళ్ళకు కూడా పెడతాం. ఎవరికి ఇచ్చి ఎవరికి ఇబ్బంది పెట్టేది లేదు. కాబట్టి మీరు ఒక్కటి ఏంటంటే, ఇంతకుముందు తమ్ముడు చాలా బాగా చెప్పిండు, మేము వచ్చి ఒక ఏడాది నాలుగు నెలలు అయిందమ్మా, కేవలం ఒక ఏడాది నాలుగు నెలలు అయింది. ఐదేళ్లల్లా గతంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే మన తాండకి ఏం చేసిండు? ఏం చేయలే ఆయన, తెలుసు కదమ్మా. మేము మా మన సీఎం ఏమంటున్నాడంటే ఇందిరమ్మ ఇండ్లు కట్టి ఓట్లు అడుగుతామంటుండు. దమ్ము ధైర్యం ఉన్న ముఖ్యమంత్రి ఆ మాట అంటాడు, వేరే వాడు అన్నిక రాదు. ఇందిరమ్మ ఇండ్లు కట్టి ఓట్లు అడుగుతామని మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారు. మరి వాళ్ళు ఒక్క ఇల్లు అన్న మన చిన్నమేక తాండలో కట్టిరా, మన చాకల్పల్లి కట్టిరా, మన మండలం చౌడాపూర్లో కట్టిరా, పరిగిలో కట్టిరా, యాడ కూడా ఒక్క ఇల్లు కట్టలే, ఒక గృహప్రవేశం చేయలే వాళ్ళు ఇంతవరకు. ఇప్పుడు మీ మన దగ్గర ఎంతమంది అయితే ఉన్నారో అంతమందికి దశల వారీగా అందరికీ కూడా ఇల్లు నిర్మాణం చేసే బాధ్యత నేను శాసనసభ్యునిగా తీసుకుంటా. ప్రతి సీసీ రోడ్డు, ప్రతి గల్లీ కూడా, చిన్నమేక తాండలో ఎన్ని గల్లీలు ఉన్నాయో, ఎన్ని రోడ్లు ఉన్నాయో ప్రతి దాన్ని కూడా నేను సీసీ రోడ్డు వేస్తా అన్న మాట కూడా మీకు అందరు కూడా తెలియజేస్తూ, దాన్ని కూడా సపరేట్ గా ఆర్అండ్బి డిపార్ట్మెంట్ అప్పచెప్పినాం. పది కోట్ల రూపాయలు కేవలం గిరిజన తాండలకే వచ్చినాయి, కేవలం ఎస్టీ తాండలకే ప్రత్యేకంగా టెండర్ పిలుస్తున్నాం. ఆల్రెడీ దాన్ని మొత్తం కూడా వివరాలన్నీ కూడా దాంట్లో భాగంగా పనులన్నీ కూడా ముమ్మరంగా జరుగుతున్నాయి. మీరు చూస్తున్నారు ఈరోజు గిరిజన తాండలకే కోట్ల రూపాయల నిధులు ఈరోజు ఫౌండేషన్ ఈరోజు చేసినాయి కోట్లు, మామూలు విషయం కాదు. ఒకటే ఒకటి తొంభై ఏడు లక్షలు, తొంభై నాలుగు లక్షలు మనము ఆ మెయిన్ రోడ్ మీదకి వెళ్ళి చిన్నమేఘ తాండ వరకు కూడా చేశారు.
తొంభై నాలుగు లక్షలు అవును సార్. యాభై నాలుగు. చాకల్పల్లి నుంచి ఫతేపూర్కు ఒక కోటి అరవై లక్షలు.
అట్లా చా చాకల్పల్లి నుంచి ఫతేపూర్కు కోటి అరవై నాలుగు లక్షలు అందరికీ అవసరం అది.
అందరికీ అవసరం సార్.
అదే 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 విధంగా మన గ్రామంలో కూడా కొన్ని సమస్యలు రోడ్డు గురించి ఉన్నాయి.
అందరికీ సార్. రెండు కోట్ల అరవై లక్షలు దేశప్తండా.
చాలా మంది అపోజిషన్ పార్టీ వాళ్ళు మన వాళ్ళ మీద ఇబ్బందులు చేశారు. ఇవన్నీ కూడా శేఖర్ నాకు ఎప్పటికప్పుడు, శంకర్ వీళ్ళంతా కూడా నాకు ఎప్పటికప్పుడు అన్ని విషయాలు కూడా తెలియజేస్తున్నారు. ఇవన్నీ కూడా మనసులో పెట్టుకొని తొందరలోనే మీ సమస్యలన్నీ కూడా పరిష్కారం చేసి, తాగునీటిది కూడా సమస్య ఉంది. ఇంతకుముందు శంకర్ ఆ తాండాకు వచ్చినప్పుడు చిన్న మీద తాండాలో చెప్పిండ్రు, దాన్ని కూడా బోర్లు వేపించి చిన్న ట్యాంకులు కూడా నిర్మాణం చేపిస్తా అన్న విషయాన్ని కూడా మీకు అందరు కూడా తెలియజేస్తూ, మనం వచ్చి ఏడాది నాలుగు నెలలు అయింది.
అవును సార్, అవును. రెండు బోర్లు పెట్టియాలి సార్ ఇక్కడ. ఏడాది నాలుగు.
గతంలో పదేళ్ళ మహేష్ రెడ్డి ఒకసారి కూడా రాలేడు.
రాలేదు సార్, రాలేదు. చూడలేరు సార్, చూడలేరు కూడా.
పనుల గురించి రావాలి
ఆహా, తండాలు చూడలేరు సార్.
అంటే ఇది ఒక్కసారి కాదు, ఇంకా పనులు అభివృద్ధి గురించి చాలా సార్లు వస్తా నేను.
ఆ ఫోటో ఒకటి పెద్ద.
అయితే వచ్చి అన్ని కూడా అభివృద్ధి పనులు మీకు చేస్తా. నేను మిమ్మల్ని అడిగేది ఒకటి ఏంటంటే, చాలా మంది ఏం చేస్తారంటే పాపం పూనా బొంబాయికి వచ్చి కొన్ని తాండలల్లా వాళ్ళు వచ్చి ఖర్చు పెట్టుకొని గెలిచి ఓడిపోయి పరిశాన్ అవుతున్నారు. అట్లా చేయకూరి, అర్థమైందా? వాళ్ళని పిలుచుకోండి, ఓట్లు వేయించుకోండి, కానీ వాళ్ళకి నిలబెట్టి వాళ్ళని పరిచయం చేయకూరి. పడుతున్నారు. మీరే సర్పంచ్లు ఇవ్వడండి, మీరే ఎంపీటీసీలు ఇవ్వడండి. నెక్స్ట్ జెడ్పీటీసీ ఎలక్షన్ ఉంది, ఇది అయిన తర్వాత నెక్స్ట్ సర్పంచ్ వస్తుంది, ఫస్ట్ ఎంపీటీసీ జెడ్పీటీసీ.
మీరు మీరు ఐక్యత కావాలి ఫస్ట్.
కాబట్టి శేఖర్ చెప్తున్నట్టుగా మీరంతా ఐక్యతకు రండి.
మనకు మనకే పోటీ కాకుండా మన నుంచి ఒక లీడర్.
మన కాంగ్రెస్ ప్రభుత్వం మనకు మన పోటీ లేకుండా మనమంతా కలిసిమెలిసి ఉండి దాని ప్రకారం మనం
మనకు అదే అదే అదే. మనకు మనకు పోటీ వస్తే అవతలకి ఛాయిస్ వస్తుంది మళ్ళీ.
మనం ఇంట్లో కుండలు బలగొట్టుకుంటే.
మన అభ్యర్థిని గెలిపించుకుంటేనే మన బునియాద్ స్ట్రాంగ్ అవుతుంది. సర్పంచ్ మనోడు వస్తే మన పనులు ఇంకా బాగా.
అవును సార్.
రాత్రి అయినా సరే కాంగ్రెస్ పార్టీ నాయకులు, అభిమానులు, ముఖ్యంగా పేద వర్గాల వాళ్ళంతా కూడా కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే వాళ్ళ అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతాయని మీరందరూ కూడా ఎదురు చూస్తున్నందుకు మీకు అందరు కూడా నమస్కారాలు తెలియజేస్తూ, ముఖ్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం సమాజంలో పేదలు ఎంతమంది ఉన్నారో ఆ పేదల ఇండ్ల దగ్గరనే ఫస్ట్ పనులు ప్రారంభించాలని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పారు. దాంట్లో భాగంగానే ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు ఎక్కడైతే ఉన్నారో అక్కడ అన్ని కూడా పనులన్నీ కూడా స్టార్ట్ చేస్తున్నాం, సీసీ రోడ్డు అన్ని కూడా. అదేవిధంగా మీకు అందరికీ తెలుసు, మన రోడ్డుకు సంబంధించిన పనులు అయితే శశిధర్ రెడ్డి గారు ఉదయం నుంచి మా అధ్యక్షులతో పాటు మా నాగరాజు మేమంతా కూడా ఉదయం నుంచి మన్యం, మా నరసింహనాయక్ అందరూ కూడా పొద్దుగాల నుంచి మేము అన్ని కార్యక్రమాల్లో ఉన్నాం. అయినా సరే అధికారులతో, రాష్ట్ర స్థాయి అధికారులతో కూడా మాట్లాడడం జరిగింది. కాన్ఫరెన్స్ పెట్టి మన జిల్లా అధికారులతో కూడా మన వెంకటేశ్వర మన ఆయనతో కూడా మాట్లాడడం జరిగింది. రోడ్డు విషయం లోపల ఫారెస్ట్ అధికారులు అయితే దానికి ఆపినరో దాని పనులు కూడా తొందరలోనే స్టార్ట్ చేయడానికి ఆల్రెడీ అధికారులతో మాట్లాడుతున్నాం అన్న విషయాన్ని కూడా మన అందరు కూడా గ్రామ పెద్దలందరూ కూడా తెలియజేస్తూ,
సారు నీ న్యాయం న్యాయంలో వాడాలని రోడ్డు అంతే. నీ రో నీ న్యాయంలో వాడాలని రోడ్డు.
తప్పకుండా తప్పకుండా తప్పకుండా
న్యాయంలో పడాలని సంతోషం పడుతుంది సార్.
ధన్యవాదాలు, ధన్యవాదాలు.
అవు సారు.
ఇప్పుడు ఆయన కూడా ఒక క్లాప్ కొట్టాలి, ఎందుకంటే ఆయన ఆయన పడాలని చెప్తున్నారు కదా.
అప్పుడు మహేష్ రెడ్డి సారు, మహేష్ రెడ్డిని వాపసు పంపినాం మేము.
ఇంకా సంక్షేమ కార్యక్రమాలు మీకు అందరు కూడా తెలుసు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మన ఇంటికి కరెంట్ బిల్లు కట్టేదే లేదు. ఒకరోజుకి ఎనిమిది వందల రూపాయల బిల్లు వస్తుండే, రెండు వందల యూనిట్ల వరకు కరెంట్ బిల్లు ఉచితంగా ఇచ్చినాం.
వాస్తవం.
అదే కాకుండా మహిళలందరూ కూడా ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం కల్పించినాం. గతంలో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే వ్యవసాయదారులకు ఉచిత కరెంటు వ్యవసాయానికి ఇచ్చినాం. అదేవిధంగా ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్లు కూడా ఎంతమందికి అయితే ఇండ్లు లేవో వాళ్ళందరూ కూడా ఐదు లక్షల రూపాయలు ఇచ్చి ఇందిరమ్మ ఇండ్లు కూడా తొందరలోనే ఒక వారం రోజులలో అన్ని గ్రామాలు కూడా స్టార్ట్ చేయబోతున్నాం. దానికి సంబంధించింది కూడా ఇక్కడ ఉన్నటువంటి నాయకులకు, యువకులకు చెప్తున్నాను. చాలామంది మన దగ్గర చదువురాని వాళ్ళు, చాలామంది పేదవాళ్ళు ఉన్నారు. వాళ్ళకు మనం ముందుండి బునియాదులు తెప్పించి మీరందరూ కూడా దాన్ని ప్రోత్సహించి, ఎందుకంటే గ్రామ కార్యదర్శులకు ఒక ఫోన్ లోపల ఒక పోర్టల్ పెట్టి ఆ పోర్టల్లో ఒక యాప్ క్రియేట్ చేసి ఆ ఇంటి యొక్క బుక్ చేసే ప్రదేశానికి వచ్చి వాళ్ళు కనెక్షన్ ఇవ్వాలి శాంక్షన్ ఆర్డర్కి. అట్లా చేస్తే ఇమీడియట్లీ మనకు ఐదు లక్షల రూపాయలు వాయిదాల పద్ధతిలో మన ఖాతాలో పడతాయి పైసలు. ఆ విధంగా ట్రైనింగ్ కార్యక్రమం కూడా అందరు గ్రామ కార్యదర్శులకు ఇవ్వడం జరిగింది. పెద్ద ఎత్తున ఇండ్ల నిర్మాణం కూడా స్టార్ట్ చేయబోతున్నాం అన్న విషయాన్ని కూడా తెలియజేస్తూ, అదేవిధంగా మన గ్రామానికి ఒకసారి మనం అన్నం ఒకసారి పిసికి చూస్తే చాలు కాంగ్రెస్ పార్టీ ఎట్లుంటుంది అనేది తెలుస్తుంది. మన గ్రామానికి మీరు ఒకసారి గతంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీలో కొత్తపల్లి గ్రామానికి రుణమాఫీ ఎంత అయింది, ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత రుణమాఫీ ఎంత అయిందని శశిధర్ రెడ్డిని చెప్పాలని కోరుతున్నాను.
రెండు కోట్ల రెండు కోట్ల నలభై ఎనిమిది లక్షలు
రెండు కోట్ల నలభై ఎనిమిది లక్షలు మన శశిధర్ రెడ్డి గారు చెప్తున్నారు. రెండు కోట్ల నలభై ఎనిమిది లక్షలు మన కొత్తపల్లి గ్రామానికి రుణమాఫీ కింద అయింది. మరి బీఆర్ఎస్ గవర్నమెంట్లో ఎంత అయింది రుణమాఫీ?
ట్వంటీ ఫైవ్ పర్సెంట్
ఇరవై ఐదు శాతం అయిందని చెప్తున్నారు. అంటే దగ్గర దగ్గర మనకు యాభై యాభై ఐదు లక్షల రూపాయలు వస్తే రెండు కోట్ల ఇరవై ఐదు లక్షలు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత
సార్ సార్ సార్
రెండు కోట్ల నలభై ఎనిమిది.
మన గ్రామంలో ఉన్నటువంటి రైతు సోదరులకు పడ్డది. అదేవిధంగా రైతు భరోసా కింద కూడా గత గవర్నమెంట్ లోపల ఐదు వేల రూపాయలు ఇస్తే మనం ఆరు వేల రూపాయలు ఒక్కొక్క ఎకరానికి ఆల్రెడీ మనం మూడు ఎకరాల వరకు జమ చేసినాం. ఈ నెలాఖరు రాగా లోపల ఎన్ని ఎకరాలున్నా సరే అంతమంది కూడా జమ చేయబోతున్నాం అన్న విషయాన్ని తెలియజేస్తూ, దీని కింద పరిగి నియోజకవర్గానికి రుణమాఫీ కింద మూడు వందల కోట్లు మాఫ్ అయినాయి. ఇప్పుడు రైతు భరోసా కింద వంద కోట్ల రూపాయలు మాఫ్ అవుతున్నాయి. భూమి లేని నిరుపేదలు కూడా మన కొత్తపల్లి గ్రామం లోపల చాలా మంది ఉన్నారు. వాళ్ళందరికీ ఇంతవరకు ఎప్పుడు కూడా ఒక రూపాయి రాలే. మొట్టమొదటిసారిగా మన శివరాత్రి పండుగ ముందు ఒకరివరికి ఆరు వేల రూపాయలు భూమి లేని నిరుపేదలు ఎంతమంది ఉన్నారు మన దగ్గర?
పడ్డాయి. ఇంచుమించు ఒక ముప్పై మంది పడ్డాయి.
ముప్పై మందికి ఒకరివరి ఖాతాలో ఆరు వేల రూపాయలు పడ్డాయి. ఎప్పుడు పడలే వాళ్ళకి, ఫస్ట్ టైం పడ్డాయి. ఇప్పుడు మళ్ళీ ఒక నాలుగైదు నెలలు అయితే మళ్ళీ వాళ్ళకు ఒకరొకరికి ఆరు వేల రూపాయలు పడతాయి.
పడ్డాయి.
మళ్ళీ రైతు భరోసా కింద కూడా వాళ్ళకందరికీ కూడా మళ్ళొక ఆరు వేల రూపాయలు, అంటే పరిగి నియోజకవర్గానికి రైతు భరోసా కింద మరొక వంద కోట్ల రూపాయలు కూడా రాబోతున్నాయన్న విషయాన్ని కూడా తెలియజేస్తూ, రోడ్ల అభివృద్ధి గురించి కూడా పెద్ద ఎత్తున మన చౌడాపూర్ మండలం నుంచి షాద్నగర్కు పోవడానికి మనం లాల్పాడ్ రోడ్ మీదకి వెళ్ళి పోతాం. మా అధ్యక్షుడు అశోక్ కుమార్ ఎప్పుడు చెప్తాడు ఏంటంటే, మీరు ఖచ్చితంగా మాకు దాన్ని డబల్ రోడ్ వేయాలి మన చౌడాపూర్ నుంచి లాల్పాడ్కి అని చెప్పిండు. నేను షాద్నగర్ శాసనసభ్యుతో కూడా కలిసి మేము ఇద్దరం లెటర్లు రాసి పెట్టినాం. ఎనీ టైం అది శాంక్షన్ రాబోతుంది. ఎందుకంటే పరిగి నుంచి షాద్ నగర్కు నాలుగు లైన్ల రోడ్ శాంక్షన్ చేయించినాం. ఈరోజు ఉదయం లేవగానే మోహన్ నాయక్ అని చీఫ్ ఇంజనీర్తో మాట్లాడినా, అది శాంక్షన్ అయింది సార్, మనం ఎనీ టైం దాన్ని టెంకాయ కొట్టచ్చు అని చెప్పిండు. తొందరలోనే ఈ యొక్క నాలుగు లైన్ల రహదారి చేస్తే మనము షాద్ నగర్ పోవాలంటే మనము డబల్ ఉంటే ఆడికెళ్ళి అల్కగా మనము షాద్ నగర్ పోవడానికి వస్తుంది. అట్లనే మనం వికారాబాద్ పోవడానికి కూడా నాలుగు లైన్ల రహదారి నూట ఇరవై కోట్లు అక్కడ, నూట ఇరవై కోట్లు ఇక్కడ, రెండు వందల నలభై కోట్లు శాంక్షన్ చేయించినాం. గడ్సింగాపూర్ నుంచి రంగారెడ్డిపల్లి కూడా వంద కోట్ల రూపాయలు శాంక్షన్ చేయించినాం. ఈ విధంగా మన పరిగి నియోజకవర్గానికి మూడు వందల నలభై కోట్లు శాంక్షన్ పెద్ద రోడ్ల గురించి చేయించినాం. ప్రతి ఊర్లో కూడా ఎట్లయితే కొత్తపల్లి లాంటి గ్రామాలు ఉన్నాయో ప్రతి ఊర్లో పది ఇరవై ముప్పై లక్షల రూపాయలు ఉదయం నుంచి ఇప్పటి వరకు ఇంకా మూడు గ్రామాలు పోవాలి. ఎక్కడ చూసినా సరే అభివృద్ధి కార్యక్రమాలను చేస్తున్నాం. గతంలో కూడా ఇందిరమ్మ ఇల్లు కాంగ్రెస్ గవర్నమెంట్లోనే కట్టినాం, ఇల్లు కూడా కాంగ్రెస్ గవర్నమెంట్లోనే కట్టినాం. అప్పుడు ఎన్ని కట్టినాం మనం?
ఏడు వందల యాభై యాభై.
ఏడు వందల ఏడు వందల యాభై ఇండ్లు మనం గత గత కాంగ్రెస్ గవర్నమెంట్ లోపల కట్టడం జరిగింది. మరి నేను అడుగుతున్న బీఆర్ఎస్ నాయకులను, మన కొత్తపల్లిలో ఒక్కటన్నా పదిహేనులలో ఒక్క ఇందిరమ్మ ఇల్లు కట్టిర్రా వాళ్ళు? ఒక రెండు బెడ్రూమ్ల ఇల్లు అన్నా కట్టిర్రా? అప్పుడు కేసీఆర్ ఏమన్నాడు? అల్లుడు వస్తే ఏడ వండాలి, అల్లుని కాళ్ళు గోడకు తగులుతున్నాయి అన్నాడు. అన్నాడా అనలేదా? మరి అన్నాడు. టీవీలో చూసినాం మనం. ఒక్క ఇల్లు కట్టాలనా వద్దా? కాబట్టి కాంగ్రెస్ పార్టీ అంటే ఇది కట్టిస్తా, కట్టియడానికే ఇక్కడికి వచ్చినా. ఇంకా మీరు ఏం ఫిగర్ చేయొద్దు. నాది ఏడాది నాలుగు నెలలు అయింది. ఇవన్నీ కట్టించి అప్పుడు మళ్ళీ మన గ్రామానికి కూడా వస్తా అన్న విషయాన్ని కూడా మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏం చెప్పిండంటే, ఇందిరమ్మ ఇండ్లు కట్టిన యాగలల్లా కాంగ్రెస్ పార్టీ కోటేయండి అని చెప్పిండు. ఇందిరమ్మ ఇండ్లు ఏడైతే కడతామో ఆడ కాంగ్రెస్ పార్టీ కోటేయమన్నాడు. అంటే గుండె ధైర్యం ఉన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. అంటే కట్టించే ఎలక్షన్ పోతాం మేము, అర్థమైంది కదా? ప్రతి ఊర్లో ఇందిరమ్మ ఇండ్లు కడతాం, కడితే ఎలక్షన్ పోతాం. కాబట్టి పీడబ్ల్యూడి రోడ్ గేట్ నుంచి మన పుర్సంపల్లి గ్రామానికి అరవై లక్షల రూపాయలతో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మొట్టమొదటిసారిగా బీటీ రోడ్ను పూర్తి చేయడం జరిగింది. అదేవిధంగా ఎస్సీ వాడలకు కూడా సీసీ రోడ్లు కూడా ఈరోజు మూడు లక్షల రూపాయలతో ఈ యొక్క నిధులను కూడా ఇక్కడ వేయడం జరుగుతుంది. ఈ విధంగా ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు, మైనార్టీలకు ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ నివాస స్థలాల దగ్గర కూడా మనం సీసీ రోడ్లు వేసే కార్యక్రమాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రారంభించడం జరిగింది. ఇందిరమ్మ ఇండ్లు కూడా పురుసంపల్లి గ్రామంలో పెద్ద ఎత్తున నిర్మాణం చేయాలని చెప్పి సంకల్పించడం జరిగింది. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి నాయకులు, మండలంలో ఉన్న పెద్ద నాయకులంతా కూడా ఉదయం నుంచి నాతోనే ఉండి అన్ని కార్యక్రమాల్లో పాల్పంచుకున్నందుకు సంతోషంగా ఉంది. మీరు కూడా మీ యొక్క తమ తమ గ్రామాల్లో కూడా ఈ యొక్క ఇందిరమ్మ ఇండ్లను నిర్మించుకోవడానికి పేద వర్గాల వాళ్లకు సహాయ సహకారాలు అందించండి. ఎవరికైనా ఎక్కడైనా ఇండ్లు రాకపోతే నా దృష్టికి తీసుకొస్తే ఇందిరమ్మ కమిటీ సభ్యులు, గ్రామ నాయకులు, నా ప్రత్యేక కోటా ఉంది, ఎమ్మెల్యే కోటా. ఎమ్మెల్యే కోటా నుంచి సపరేట్గా కూడా నేను శాంక్షన్స్ ఇస్తాను అన్నమాట మీకు అందరు కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.